ఏపీలో డీబీటీ నిధుల విడుదలపై ఎన్నికల కమిషన్ వైసీపీ మధ్య వార్ నడుస్తోంది. డీబీటీ ఫండ్స్ రిలీజ్ కి హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చాక ఈసీ క్లారిఫికేషన్స్ అడగటంపై వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈసీ క్లారిఫికేషన్స్ అడగటంపై వైసీపీ నేతలు తీవ్రంగా అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఈసీ తీరుపై వైసీపీ నేతల రియాక్షన్స్ అసలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
రెడ్డి గారు బటన్ నొక్కితే ఎందుకు రాలేదు, ఎన్ని రోజులు పట్టింది అనేది how can E C take a call? Only except అది పోలింగ్ మీద ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందేమో అనడం వాళ్ళ అధికార పరిధిలోకి వస్తుంది. మరి అట్లాగప్పుడు పంతొమ్మిదిలో చెక్కే ఇచ్చినారు కదా, అది ఇంకా బ్లాటెంట్. అంటే నువ్వు ఏప్రిల్ పోలింగ్ డేకు ముందు పెట్టడం అంటే నువ్వు ప్రలోభ పెట్టడమే. పోలింగ్ డే నాలుగు రోజుల ముందు చెక్కు వేసుకో అన్నారంటే ఓటర్లను, అది డైరెక్ట్ ప్రలోభ పెట్టడమే. ఆ రోజు అలౌ చేశారు. ఈ రోజు రన్నింగ్ స్కీమ్స్కి సంబంధించి క్లారిఫికేషన్ అడుగుతున్నారు, ఇదేమన్నా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా, అసలు మీరెందుకు రెండు రోజులు చేయలేకపోయారు, అదేమి వాళ్ళ పర్వ్యూలో లేని విషయం. ఏదైనా ఈసీ గైడ్ లైన్స్ ప్రకారమే నడవాల్సి వస్తుంది. కానీ ఆ గైడ్ లైన్స్ రావడానికి, క్వశ్చనీర్ రావడానికి వాళ్ళ దాంట్లోనే ఉన్న దీని ప్రకారము ఇది సర్టన్ క్వార్టర్స్ నుంచి వచ్చిన ఇన్పుట్స్, కంప్లైంట్స్ అంటే ఇంకా ఏ గాడిదలు చేసింటారు ఇవి? ఇక్కడ ఉండే వీళ్ళే, ఈ అడ్డగాడిదలే కదా, వీళ్ళే కదా చేసిండాల్సింది. అది చూడమని నేను అనేది, ప్రజలు అది గమనించాలి. నోటికాడిది లాగుతున్నాడు చంద్రబాబు నాయుడు.
మొన్న పసుపు కుంకుమ ఎప్పుడు ఇచ్చారు? ప్రభుత్వం అవుతున్న తర్వాత కదా ఇచ్చారు. మరి దానికి ఇచ్చినప్పుడు దీనికి ఎందుకు ఇవ్వరు? అంటే అప్పుడు మీతో కూటమిలో వచ్చి ఉంటే ఒక మాట, అది అర్థం అవ్వట్లేదు మాకు. పేదవాడికి ఐదు వేలు నోట్లోకి వెళ్ళకూడదు, అన్నమ్మ రామచంద్రాన్ని అలమటించాలి. చచ్చా, ఏం బతుకో నాకు అర్థం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈసీ మీదకు ఆక్షేపణ తెలియజేస్తున్నాం, మా నిరసన తెలియజేస్తున్నాం.
రాజ్యాంగంలో పొందుపరిచి ఉంది, ఎలక్షన్ కమిషన్ ఇండిపెండెంట్గా వ్యవహరించాలి, ఏ ప్రభుత్వ ప్రమేయం లేకుండా వాళ్ళు ఇండిపెండెంట్గా వ్యవహరించాలన్నది మన రాజ్యాంగంలో ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆడిస్తున్న ఆట బొమ్మలాగా కేంద్ర ఎన్నికల కమిషన్ నడుస్తుంది అన్నది అందరూ అనుకునే పరిస్థితి. మాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఎలక్షన్ కమిషను నిష్పక్షపాతంగా లేదు, పక్షపాత వైఖరితోటి ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంది అన్నది ప్రజలందరూ అనుకుంటారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు.